ములుగు జిల్లా నుంచి భద్రాచలం వరకు రోడ్ల దుస్థితిపై రాస్తారోకో నిర్వహించారు. ములుగు జిల్లా వాజేడు నుండి భద్రాచలం వరకు ప్రధాన రహదారులు పూర్తిగా గుంతలు పడి బ్రిడ్జిలు కుంగిపోయి ఉండటంతో ప్రయాణికులు, వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అలాగే కష్టాల్లో ఉన్న రైతులకు సరిపడ యూరియా అందించడం లేదని ఆరోపిస్తూ బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో రాస్తారోకో కార్యక్రమాన్ని నిర్వహించారు. ములుగు జిల్లా వాజేడు నుండి భద్రాచలం వరకు రహదారుల పరిస్థితిని తక్షణమే మెరుగుపరచాలని, రైతులకు సరిపడ యూరియా సరఫరా చేయాలని డిమాండ్ చేస్తూ బీఆర్ఎస్ పార్టీ కన్వీనర్ దొడ్డి తాతారావు ఆధ్వర్యంలో చెర్ల గాంధీ బొమ్మ సెంటర్ నుండి గుంపెనగూడెం వరకు భారీ బైకు ర్యాలీ నిర్వహించారు. అనంతరం అంబేద్కర్ సెంటర్ వద్ద రాస్తారోకో చేపట్టి చెర్ల తహసీల్దార్కు వినతి పత్రం అందించారు. ఈ కార్యక్రమానికి C P I M L New Democracy Bhadrachalam division కార్యదర్శి కామ్రేడ్ ముసలి సతీష్ హాజరయ్యారు. ఆయన మాట్లాడుతూ గత రెండు సంవత్సరాలుగా వెంకటాపురం నుండి భద్రాచలం వరకు దాదాపు యాభైకి పైగా ఇసుక ర్యాంపులు నడుస్తున్న కారణంగా వేల సంఖ్యలో ఓవర్లోడ్ లారీలు తిరుగుతున్నాయని తెలిపారు. దీనివల్ల యాకన్న గూడెం బ్రిడ్జి కుంగిపోయి మూడు నెలలుగా రాకపోకలు నిలిచిపోయాయని, అయితే అధికారులు పట్టించుకోకపోవడం ప్రజల బాధలను పెంచుతోందని ఆవేదన వ్యక్తం చేశారు. అలాగే నష్టపోతున్న రైతులకు తక్షణమే యాభై వేల మెట్రిక్ టన్నుల యూరియా సరఫరా చేయాలని, దెబ్బతిన్న రహదారులను పూర్తిగా మరమ్మతులు చేయాలని, కుంగిపోయిన వంతెనల వద్ద హైలెవెల్ వంతెనలను నిర్మించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు S T Aziz, S K Sadiq, division youth నాయకుడు అనిల్ పోలూరి, సుజాత, బుద్ధరాజు, తెల్లం లక్ష్మీనారాయణ, సూర్యనారాయణరాజు, బుల్లేబ్బాయి, యూత్ అధ్యక్షుడు సతీష్, బీసీ సెల్ అధ్యక్షుడు వెంకటేశ్వరరావు, ఎస్సీ సెల్ అధ్యక్షుడు రాము, కుక్కడపు సాయి, సంతపూరి సతీష్, చందు, మామిడిరాజు, మైపా ఎడ్లరామదాసు, కొమరయ్య, అలవాల కృష్ణ, సుధాకర్, కొంగూరి సోమరాజు, సాంబ తదితరులు పాల్గొన్నారు. ప్రభుత్వం తక్షణమే స్పందించి ప్రజల ఇబ్బందులను తొలగించాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు.
బాగు చేయాలి.
భద్రాచలం నుంచి వెంకటాపురం వరకు రోడ్లను బాగు చేయాలి.
బాగు చేయాలి.
భద్రాచలం నుంచి వెంకటాపురం వరకు రోడ్లను బాగు చేయాలి.
బాగు చేయాలి.
భద్రాచలం నుంచి వెంకటాపురం వరకు రోడ్లను బాగు చేయాలి.
బాగు చేయాలి.
యూరియాపై వెంటనే తక్షణం చేయాలి.
చేయాలి.
రైతులకు కావాల్సిన వీర్యాన్ని వెంటనే, రైతులకు కావాల్సిన వీర్యాన్ని వెంటనే, రైతులకు కావాల్సిన యూరియాని వెంటనే, రైతులకు కావాల్సిన యూరియాని వెంటనే, రైతులకు కావాల్సిన వీర్యాన్ని వెంటనే.
ఇవ్వాలి. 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 భద్రాచలం వెంకటాపురం రోడ్లను బాగు చేయాలి. భద్రాచలం వెంకటాపురం రోడ్లను, భద్రాచలం వెంకటాపురం రోడ్లను, భద్రాచలం వెంకటాపురం రోడ్లను, రైతులకు కావాల్సిన యూరియా, రైతులకు కావాల్సిన యూరియా.
C P I M L New Democracy Party Bhadrachalam division కార్యదర్శిని. గత రెండు సంవత్సరాల నుంచి ఈ చర్ల మండలంలో ఇసుక ర్యాంపులు అనేది కారణంగా వేల లారీలు రోడ్ల మీద తిరుగుతున్న కారణంగా ఇవాళ భద్రా ములుగు నుంచి భద్రాచలం వరకు రోడ్లు మొత్తం నాశనం అయిపోయి, బ్రిడ్జిలు మొత్తం కుంగిపోయి ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నా కూడా ఇక్కడ పాలకులు మాత్రం పట్టించుకునే పరిస్థితి లేదు. ఇది దొంగ పాలకులు లేకపోతే పాలకులు అని చెప్పి అడుగుతా ఉన్నాం. ఎందుకంటే ప్రజలు ఇంత ఇబ్బంది పడతా ఉన్నారు, రోడ్లు లేక, ఒక పక్క యూరియాతో యూరియా దొరకక రైతులు ఇప్పుడు పంట చేతికొచ్చి కూడా ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు. అయినా కూడా సకాలంలో యూరియా అందించకుండా ఈ దొంగ కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకు ఇట్లా మొండి వైఖరి వైఖరి అనుభవిస్తా ఉందని చెప్పి అడుగుతా ఉన్నాం. సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీగా ఖబర్దార్ చెబుతా ఉన్నాం కాంగ్రెస్ పార్టీకి, మీ గుండెలలో రైళ్లు పరిగెత్తించే విధంగా ఇక్కడ చర్ల మండలంలో ఉద్యమాలు కొనసాగిస్తామని చెప్పి ఈ రోజు సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీగా అట్లాగే టీఆర్ఎస్ పార్టీ కూడా కలిసి ఈ రోజు చర్ల మండలంలో అంబేద్కర్ సెంటర్ నుంచి ఇవాళ గుంపెనగూడెం వరకు ర్యాలీ తీయడం జరిగింది. ఈ ర్యాలీకి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా విప్లవ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. భద్రాచలం వెంకటాపురం రోడ్లను, భద్రాచలం వెంకటాపురం రోడ్లను, భద్రాచలం వెంకటాపురం రోడ్లను. రైతులకు కావాల్సిన యూరియా, రైతులకు కావాల్సిన యూరియా, రైతులకు కావాల్సిన యూరియా.